ఈ సెకండ్ వచ్చిన కదా లాస్ట్ లాక్కేసి. ఏ ఏమన్నా తీసిన లైన్ పెడుతున్నావా? లైవ్
లైవే తీసుకోవద్ది.
ఈటి పెట్టు కాసేపు.
వాదాలకు వాదాలకే వద్ది.
స్టాండ్ కొనే ఒకటే డబ్బులన్నీ ఏం చేసుకుంటావు?
ఏడా మరి
అల్లుడేలే స్టాండ్ కొనమంటున్నా ఒకటి. ఆ అల్లుడే
కొని మావ ఒకటి ఒక స్టాండర్డ్ కొని మావా నీ పేరు మీద.
అది ఎంత అవుతుందా? మా అయితే రెండు వేలు అయిద్దాము.
పదిహేను వందలే, పదమూడు వందలే.
పదమూడు వందలేనంట.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని స్వీట్ బజార్ పశువుల దానా మేనేజర్ శ్రీ మదన్ మోహన్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు.
తెలుసా?
రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని
పొడుగు చెప్పాడు, గ్రీన్ చెప్పాడు తెలుసా?
ఎవరు తెలీదు.
మనోడే దిక్కే అడిగాను, చెప్పాను కూడా.
దుగ్గేనా?
ఇద్దరే
ఓకే.
రాష్ట్రం, రెండు రాష్ట్రాల్లో వాళ్ళే.
రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని
ఏం చదువుతావు లైవ్లో?
మనం ఏం చెప్పొద్దులే,
అరే ఇది అన్నం పెద్ద అన్నం కూర్చోబెట్టాడా?
ఏం చెప్పొద్దులే.
కూర్చోబెట్టి అన్నం తినొచ్చినారు అంటే
శంకర్ ఫెర్టిలైజర్స్ పులిపాడు ప్రొప్రైటర్ల శంకర్ ప్రసాద్ శంకర హరిప్రసాద్ గారు, చిన్నం జగ్గయ్య గారు, Preventis Chem India private limited Vijayawada N Sambasivarao గారు ఎండి వారు బహుకరిస్తున్నారు.
నాది
మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేళం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమళ్ళ రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Shri Haribabu గారు ఎండి, టి ఆందోన్ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O, distributors Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు.
నాకు మామిడి కృష్ణ తెలుసా? కటిక కృష్ణ, కటిక కృష్ణ పెళ్ళి అయిపోయా. Rangareddy ఆడనే ఉంటుండు. నేను శివరాత్రికి పెడితే మేళ తిరుగు
ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు బహుకరిస్తున్నారు.
పెడితే డబ్బులు వస్తాయి,
ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారు బహుకరిస్తున్నారు.
లైవ్ వస్తాయి. వాడు
బాబాయ్
మీరు ఎక్కడ? మీరు కూడా మ్యాచ్ ఏముంది మీది?
ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి నర్సరావుపేటలో జరిగేటువంటి పోటీల్లో పల్టచ్ విభాగానికి, ఆరు రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి, భోజనానికి పోయిస్తా.
ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనాలి.
ఈ లోపు లైవ్ కంటిన్యూ అయితే చూడండి.
అదేవిధంగా జనవరి ఇరవై ఆరో తేదీ నుండి రెంటాల రెండు చింతల పల్నాడు జిల్లా రెండు చింతల మండలం రెండు చింతల్లో కానుకామాత తిరునాల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడేటువంటి పోటీల్లో పల్టచ్ విభాగానికి, రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇరవై తొమ్మిది
కెమెరాలు అవసరం లేదు ఇంకా, ఇంకా కెమెరాలు అవసరం లేదు.
ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి నిర్వహించేటువంటి మోర్జంపాడు పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనాలి.
ఏ కెమెరా ఉంది? సెల్లో కెమెరా ఛార్జింగ్ ఉంది బ్యాటరీ.
జనవరి ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ నుండి ఫిబ్రవరి మూడో తేదీ వరకు రెండు చింతల పోటీలు.
అరే తెచ్చుకోరా, ఇద్దాం ఒకటి స్టాండు
మామయ్య ఒకటి కొనియొచ్చుగా.
ఇప్పుడే తీసు తెచ్చుకోమంటున్నా, ఇద్దాం. డబ్బులు ఎంత అవుతుంది?
చేసుకొస్తానులే. అవును
పొద్దు చెయ్యి ఉత్తర పట్టుకుంటే వాడు చూడు, దాంట్లో దూరం లాగేది వెనక్కి లాగేది ఉంటుంది. అయినా లాగా అయిపోతాయి. వాటి దూరం అనేది ముందుకు అనేది బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుని తెచ్చుకోవాలి. ఐదు వేలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. పవర్ బ్యాంక్ మినిమం ఒక ఐదు వేలు కావాలా? వెంకటేశ్వర పంపిస్తున్నా డబ్బులు రాలేదు. ఫోన్పే లేదు. మావాడికి ఫోన్ చేస్తారు ఎమ్మడి ఐదు నిమిషాలు. మావాడికి నేను చేయను. ఓకే
తిప్పురా.
ఒక్క నిమిషం ఆపు. ఎందుకు ఎందుకు చెప్తున్నా?
ఎమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు జేవి గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ అబ్బాయి ఇందాక తిరిగాడు. అన్నం తినవా?
ఇగో పైకను
ఇది ఇది ఏడోది, మొత్తం పదే ఉంది.
అటుంచు దగ్గర ఎటుకుందు.
నాలుగు గంటలకు అయిపోతుంది. సెంటర్ టైం పడుతుందిగా, నాలుగు గంటలకు మొత్తం అయిపోతుంది. రెండు అన్నానికి ఆపరు తినొచ్చు తింటారు.
నేనే చేసుకో రీఛార్జ్.
డబ్బులు చేసుకోవచ్చు.
డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేకుండా ఆడికి పోతే
సెలవు పెట్టినాను మనకి.
లేదు. అలా పదిహేను రోజులు ఈ పని చేస్తాం. ఇష్టానికి వేయకూడదేమో.
క్యాసంటి బాబు మైల్ది మైల్ది బాబు మైల్ది రావాలి. క్యాసంటిలో రెండో స్థానం ఎవరు చెప్పింది? క్యాసంటి క్యాసంటి ఫస్ట్ అయిపోయింది దాకా వచ్చింది మూడు.
నాకు ఆరోగ్యం రానండి వాడు.
ఇది ఇందాక ఫస్ట్ అనుకున్నా వేరే నిన్న వాళ్ళు ఫస్ట్ మొన్న కూడా ఫస్ట్. నాలుగు నాలుగు పళ్ళు
దాన్ని నొక్కు.
నొక్కితే కాదు, రీఛార్జ్ చేసుకుంటున్నా.
నాలుగు నాలుగు పళ్ళు నిన్న ఆరు పళ్ళు నిన్న ఆరు పళ్ళు ఆరు పళ్ళు దాంట్లో నిన్న ఫస్ట్ ప్రైజ్.
ఏదో నెట్ రా పని చేయట్లా, వేరే వాళ్ళకి చేయలేదు. నీ కాడ డబ్బులు నీ కొడతా. ఫోన్పే
పెద్ద పైన పెద్ద
నాకు అలా ఫోన్ పేనే లేదు.
నెట్ అయిపోతుంది. ఫైవ్ జీ అయినా రీఛార్జ్ చేయాలంటవా? Five G Airtel five G
first prize వాళ్ళదే.
వస్తుందిరా మరి.
వద్దంట రీఛార్జింగ్.
వద్దు
అట్నే ఉంది నాకైతే. వీడియో వస్తూనే ఉంది.
వస్తుంది. మనం మాట్లాడితే కూడా అందులో వస్తూనే ఉంటుంది పక్కన ఉంది. చందు బ్రో, మా దాంట్లో కూడా కొద్దిగా పిన్ చేయొచ్చుగా బ్రో.
ఆ చివరి నుంచి చివరి లాగు
ఆ క్వాలిటీ
జూమ్ చేసుకో. ఏదైనా ఇక్కడ నుంచి సగం అయితే బాగానే వస్తుంది. ఈ చివరి నుంచి ఆ చివరి జూమ్ బాగా రాదు.
వీళ్ళకి దగ్గరే క్యాష్ దూరం వాళ్ళకి చాలా కదా డబ్బులు. ఐదు వేలు ఆరు వేలు అంటే వాడు తిండికి చాలు. మనోళ్ళేరు వాళ్ళు ఏం చెప్తాను వాళ్ళది రోడ్డు పక్క
అన్నావా?
ఐదులు పెట్టినాం. రెండు రాష్ట్రాల్లో వాళ్ళకి, రెండు రాష్ట్రాల్లో వాళ్ళకి, మన ఒక రాష్ట్రం ఐదు వాళ్ళు వాళ్ళ ఇప్పుడు పలానా కాడ ఫోన్ ఉన్నాయని పందాలు ఉన్నాయని చోటు ఫోన్ చేశారు.
రేయ్ రేయ్ ఉండు, దీంట్లో వస్తున్నావు, అటు రావద్దు.
ముందు ఫోన్ చేసి డబ్బులు ఇస్తారు.
జరుగురా, జరుగు తాతగారు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాన్ కూడా ఉంది వెనక, యాన్ కూడా ఉంది.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నల్ రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
క్యాండిడేట్ ఉంది.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నా ఇటు తిప్పు, నా ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, దానికే చూపేది, ఇటు తిప్పు, చూపి కూడా దానికయ్యి.
సమయము పూర్తయినది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రస్తుతానికి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి రెండు జతలు కూడా. పది నిమిషాల్లో వస్తారండి ఆ జత వారు.
నా కడదేయగా.